కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ వ్యవహారంపై అసెంబ్లీ లాబీలో ఎమ్మెల్యేల మధ్య చర్చ జరిగినట్లు తెలుస్తోంది. అంగళ్ల ఘటనలో సీఎం చంద్రబాబుపై హత్యాయత్నం కేసు పెట్టే విషయంలో కీలకంగా వ్యవహరించిన గంగాధర్కు కృష్ణా జిల్లా ఎస్పీగా ఎలా పోస్టింగ్ ఇచ్చారని చర్చ జరిగినట్టు తెలుస్తోంది. పెద్దిరెడ్డి విధానాలతో అంటకాగిన అధికారిగా ఎస్పీ గంగాధర్కు పేరుందని రాయలసీమ నేతలు చెప్పినట్టు సమాచారం. అంగళ్లలో ఘటనలో అనేక మంది తెలుగుదేశం నాయకులపై అక్రమ కేసులు పెట్టింది గంగాధరే అని పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా బాబురెడ్డి తెలిపినట్టు తెలుస్తోంది. కృష్ణా జిల్లాకు ఎస్పీగా వచ్చినప్పటి నుంచి కొడాలి నానికి అనుకూలంగా పనిచేస్తున్నారని నేతలు విమర్శించారు. కొడాలి నాని పీఏని ఎవరో కొడితే గంటల వ్యవధిలో ఎస్పీ గంగాధర్ అతని వద్దకు వెళ్లి కేసు పెట్టమని ఒత్తిడి తెచ్చారన్న నేతలు ఇంకా వైసీపీ ప్రభుత్వమే ఉందన్న భ్రమలో ఎస్పీ ఉన్నాడేమో అని అనుమానం వ్యక్తం చేశారని సమాచారం. వంశీ, కొడాలి నానిల అరాచకాలపై ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించరాదని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్పష్టం చేశారని సమాచారం. గుడివాడలో వైసీపీ భూస్థాపితం అయిపోయిందన్న వెనిగండ్ల రాము కొడాలి నాని ఎప్పుడు అక్కడికి వచ్చినా ప్రజలు తిరగబడేలా ఉన్నారని వివరించినట్టు తెలుస్తోంది.